అందరికీ నమస్కారం. వృషభరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసి వస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించినవారు వృషభరాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశివారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రములో ఈ రాశి రెండవది. వృషభరాశివారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరెన్నుగాని వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చినవారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వృషభరాశివాళ్లు ఏ రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది. ఇటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా వృషభరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే కొంచెం దూకుడు స్వభావం, తొందరపాటుతనం, తొందరగా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, అలాగే మంచి దృఢమైనటువంటి శరీరం, మనస్సు కలిగినటువంటి మేషరాశివాళ్లని వృషభరాశివాళ్లు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితివలన కొన్ని జాగ్రత్తలు పాటించి మాత్రమే వివాహం చేయాలి. అంటే వృషభరాశి స్త్రీకి మేషరాశి పురుషులతో వివాహం చేయవచ్చు. అలా చేయటం వలన ఈ మేషరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతాడు. చక్కటి కుటుంబ జీవనాన్ని పొందగలుగుతాడు. అలాకాకుండా ఈ మేషరాశి స్త్రీకి వృషభరాశి పురుషులతో వివాహం చేసినట్లయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ల జాతకం కనుక బాగుండకపోయినట్లయితే ఈ వృషభరాశి పురుషుడు వ్యసనాలకు లోనవటం, నిరుత్సాహపడిపోవడం, ఇబ్బందులకు గురి అవ్వడం జరగవచ్చు. కనుక ద్విద్వాదశ స్థితిలో ఉన్న రాసులు కాబట్టి జాగ్రత్తగా వీళ్ల జాతకాన్ని పరిశీలించి తప్పనిసరి అయితే తప్ప వివాహం చేయరాదు. పైన చెప్పిన ప్రత్యేకమైన సందర్భంలో అంటే వృషభరాశి స్త్రీకి మేషరాశి పురుషులతో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ల జాతకం కలిస్తే మాత్రమే వివాహం చేయాలి. వృషభరాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే మొదటి సందర్భం ఏమిటి అంటే వృషభరాశి స్త్రీకి వృషభరాశి పురుషులతో వివాహం చేసినట్లయితే వాళ్ల జీవితం బాగానే ఉంటుంది, అన్యోన్యంగా ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏమిటంటే ఈ ఒకే రాశి స్త్రీ పురుషులతో వివాహం చేయడం వలన ఇద్దరికీ ఒకేసారి ఏల్నాటశని, అష్టమశని, అర్ధాష్టమశని కష్టకాలం వచ్చినప్పుడు తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఈ వృషభరాశివారికి ఉండవు. కాబట్టి కొద్దిగా ఆలోచించి తప్పనిసరి పరిస్థితి అయితేనే వృషభరాశి స్త్రీకి వృషభరాశి పురుషులతో వివాహం చేయాలి. లేకపోతే చేయకుండా ఉండడమే మంచిది. వృషభరాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ద్వంద్వ స్వభావం కలిగిన మిథునరాశివాళ్లను వృషభరాశివాళ్లు వివాహం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ల మధ్య గొడవ వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితివలన మిథునరాశివాళ్ల యొక్క నాణానికి రెండోవైపు చూసిన వృషభరాశివాళ్లు మానసికంగా తట్టుకోలేక మిథునరాశివారి నుంచి విడిపోయే పరిస్థితి వస్తుంది.
కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే వీళ్ల మధ్య వివాహం జరిపించాలి. ముఖ్యంగా వీళ్లు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మిథునరాశి స్త్రీకి వృషభరాశి పురుషులతో వివాహం చేయవచ్చు. అప్పుడు ఈ వృషభరాశి పురుషుడు ఆర్థికంగా మంచి బలోపేతం అయినటువంటి స్థితికి వెళ్తాడు. చక్కటి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తాడు. అలా కాకుండా ఈ వృషభరాశి స్త్రీ మిథునరాశి పురుషుడిని వివాహం చేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా వాళ్ల మధ్య గొడవలు, భేదాభిప్రాయాలు వచ్చి విడిపోయే పరిస్థితి కలుగుతుంది. కనుక ఈ జాగ్రత్తలు పాటించి జాతకాలు కలిస్తేనే వివాహం చేయాలి. వీలైనంతవరకు ద్విద్వాదశ స్థితిలో వీళ్ళిద్దరి మధ్య వివాహం చేయకుండా ఉండడమే మంచిది. వృషభరాశివాళ్లు కర్కాటకరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజసిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, పిల్లలు అంటే అభిమానం, బంధుప్రీతి, సొంతవాళ్లమీద మమకారం, చక్కటి ఆలోచనశక్తి కలిగిన కర్కాటకరాశివారికి వృషభరాశివారికి మధ్య అన్యోన్యమైన జీవితం ఉంటుంది. మంచి ఆలోచనలతో, భావాలతో ఉన్న ఈ వృషభరాశివాళ్లు ప్రేమ స్వరూపమైన కర్కాటకరాశివాళ్లు వివాహం చేసుకుని సుఖభోగాలు, ఆనందాన్ని పొందగలుగుతారు. వీరి జాతకాలు కలిస్తే ఈ వృషభరాశివారికి కర్కాటకరాశివాళ్లని ఇచ్చి వివాహం చేయవచ్చు. వీళ్లకి కలిగే సంతానం కూడా మంచి సంతానం కలుగుతుంది. మహార్జాతకులు పుడతారు. కాబట్టి ఈ వృషభరాశివారికి కర్కాటకరాశివాళ్లని ఇచ్చి వివాహం చేయవచ్చు. వృషభరాశివాళ్లు సింహరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఈ ఇద్దరి మధ్య కూడా మంచి సంబంధం ఏర్పడుతుంది. ఈ సింహరాశివాళ్ల యొక్క క్రమశిక్షణ, శారీరక మానసిక దృఢత్వం ఈ వృషభరాశివారిని ఆకర్షిస్తుంది. అలాగే ఈ సింహరాశివాళ్ల యొక్క దుందుడుకు స్వభావం, కొన్ని సందర్భాల్లో అహంకారపూరిత స్వభావాన్ని ఈ వృషభరాశివాళ్లు ఓర్పుగా భరించగలరు. కాబట్టి వీళ్ళిద్దరికీ జాతకాలు కలిస్తే చక్కగా వివాహం చేయవచ్చు. ఇలా చేయడం వలన వీళ్ళిద్దరికీ కూడా చక్కటి ఉన్నత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏర్పడతాయి. వ్యవహారాల్లో జయం కలుగుతుంది. అలాగే రాజకీయ, సామాజిక అభివృద్ధి సాధిస్తారు. మంచి పదవులు పొందుతారు. లక్ష్మీకటాక్షం కలుగుతుంది. వృషభరాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఈ వృషభరాశివాళ్లు కన్యారాశివాళ్లని ప్రోత్సహించడం, అలాగే కన్యరాశివాళ్లు వృషభరాశివాళ్లని సపోర్ట్ చేయడం, వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరు పూర్తిగా సహకరించుకోవడం వలన వీళ్ళిద్దరి మధ్య మంచి మానసికమైన అనుబంధం ఏర్పడుతుంది. చక్కటి సంతానం కలుగుతుంది. అలాగే వీళ్ళిద్దరూ కూడా మంచి ఉచ్చస్థితికి వెళ్తారు. ఆర్థికంగా ఎటువంటి బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నా సరే వీళ్లు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి స్థితికి వెళ్తారు. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే ఈ వృషభరాశివాళ్లకి కన్యారాశివాళ్లని ఇచ్చి వివాహం చేయవచ్చు. మంచి ఫలితాలను పొందుతారు. వృషభరాశివాళ్లు తులారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే న్యాయము, ధర్మము అనే వాటిమీద నమ్మకం, దృఢమైన మనస్తత్వం కలిగిన ఈ తులరాశివాళ్లకి ఈ వృషభరాశివారికి ఉన్న షష్టాష్టక స్థితి వలన ఎక్కువ గొడవలు జరిగి విడిపోయే పరిస్థితి రావడం, ఈ తులారాశివాళ్లు ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తించటం వల్ల.
వృషభరాశివాళ్లు వ్యసనపరులు అవడం అంటే త్రాగుడు వంటివాటికి బానిస కావడం కొన్ని సందర్భాలలో జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీలైనంతవరకు తప్పనిసరైతే వీరి జాతకాలు కలిస్తే చూసి వివాహం చేయాలి. వీలైనంతవరకు ఈ వృషభరాశివాళ్లకి ఈ తులారాశివారిని ఇచ్చి వివాహం చేయరాదు. వృషభరాశివాళ్లు వృశ్చికరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య చాలా ఆకర్షణ ఉంటుంది. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడతారు, ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. కాని వృశ్చికరాశివాళ్ల యొక్క కోపం, ఆవేశం, తీవ్రమైన ప్రేమ కలిగిన వృశ్చికరాశివారు ఈ వృషభరాశివారిని కొన్ని సందర్భాలలో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వృశ్చికరాశివాళ్ల ధాటికి వృషభరాశివాళ్లు తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే పర్వాలేదు అనుకుంటే మాత్రమే వివాహం చేయాలి. వీలైనంతవరకు చేయకుండా ఉండడమే మంచిది. వృషభరాశివాళ్లు ధనుసురాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన జీవితం, ఆధ్యాత్మిక భావనలు, మొండితనం, పట్టుదల కలిగిన ఈ ధనుసురాశివాళ్లని ఈ వృషభరాశివాళ్లు చాదస్తం కలిగిన మనుషులుగా లెక్కవేసి తక్కువగా చూస్తారు. కనుక వీళ్ల మధ్య వివాహ బంధం నిలబడదు. వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితివలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభరాశివారికి ధనుసురాశివారికి వివాహం చేయకుండా ఉండడమే మంచిది. వృషభరాశివాళ్లకి మకర రాశివాళ్లతో వివాహం చేసినట్లయితే అత్యద్భుతమైన మంచి ఫలితాలు వస్తాయి. సహజంగానే వివాహ సంబంధాన్ని పవిత్రంగా చూసేటటువంటి మకర రాశివాళ్లు ఈ వృషభరాశివారిని చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా ప్రేమాభిమానాలు కలిగిన వృషభరాశివాళ్లు మకర రాశివారిని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే వివాహం చేయవచ్చు. వీళ్ల మధ్య చక్కటి పొంతన ఏర్పడుతుంది. వీరికి పుట్టిన సంతానం కూడా మహార్జాతకులు, గొప్పవాళ్లు పుట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే ఎంత పేదరికంలో ఉన్నవాళ్ల అయినా సరే ఖచ్చితంగా కాలానుగుణంగా వాళ్లకి దశ కలిసి వచ్చేకొద్దీ అత్యంత ఉన్నతమైన ఆర్థిక అభివృద్ధిని, లక్ష్మీ కటాక్షం పొంది మంచి పదవులని విజయాన్ని పొందుతారు. కనుక చక్కగా ఈ వృషభరాశివారికి మకర రాశివారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. వృషభరాశివాళ్లకి కుంభరాశివాళ్లతో వివాహం చేసినట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్థిరమైన ప్రేమబంధం వలన మంచి సంసార జీవితం, పిల్లలు, ఆరోగ్యం కలుగుతాయి. అయితే సహజ సిద్ధంగానే ఆవేశపూరితమైనటువంటి ఈ కుంభరాశివాళ్లు ప్రేమ విషయంలో మంచి అభిమానం, స్థిరమైన నిర్ణయాలు కలిగి ఉంటారు. ఎటువంటి దూరాలోచనలు లేనటువంటి కుంభరాశివాళ్లు ఈ vrushaba rashi వారితో వివాహం చేసినట్లయితే వాళ్లిద్దరి మధ్య చక్కటి వివాహబంధం ఏర్పడుతుంది. అలాగే వీళ్లకి ఉన్నతమైన సంతానం కలుగుతుంది. అలాగే వీరిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే వాళ్ల వాళ్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన స్థానాలని పొందుతారు. జాతకాలు కలిస్తే వృషభరాశివాళ్లకి కుంభరాశివారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. వృషభరాశివాళ్లకి మీనరాశివాళ్లతో వివాహం చేసినట్లయితే సహజంగానే మృదు స్వభావం మీనరాశివాళ్లని చూసి వృషభరాశివాళ్లు ఎంతో ముచ్చట పడిపోతారు. కారణం ఏంటంటే ప్రేమ, అభిమానం, ఆపేక్ష ఉన్నటువంటి వృషభరాశివాళ్లు మీనరాశివాళ్లని చక్కటి గౌరవంతో రిసీవ్ చేసుకుంటారు. మీనరాశివాళ్లకి వృషభరాశివాళ్ల మీద ఉన్న ప్రేమతో వీళ్లతో చక్కగా కలిసిపోతారు.
కనుక వీళ్ల మధ్య వివాహబంధం చాలా బాగుంటుంది. కాబట్టి ఏమాత్రం జాతకాలు కలిసిన ఈ వృషభరాశి వాళ్లకి మీనరాశివారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. ఇలా చేయడం వలన లక్ష్మీప్రదం అవుతుంది. అంటే ఇద్దరు కూడా ఆర్థికంగా ఉన్నతమైన స్థితిని పొందుతారు. వీళ్లు కాలానుగుణంగా మంచి ఆర్థిక అభివృద్ధిని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని పొందుతారు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.